తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ విలేజ్లో ధర్మసాగర్ పోలీసులు ఉదయం సాయంత్రం వాహనాలు చెకింగ్ చేయడం అంటే బండ్లను ఎన్ని చాలాన్లు ఉన్నాయి, బండ్ల మీద ఎంత ఫైన్ ఉన్నది, వీళ్ళకు లైసెన్స్ ఉన్నదా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిల్లా అని వాళ్ళ వ్యవస్థ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ఆటో డ్రైవర్ల పైన ఈ ఎవరైతే ఉదయం లేచి సాయంత్రం వరకు ఈ ఒక ఊరు నుండి ఒక ఊరుకు వెళ్ళడానికి వారి ఉద్యోగరీత్యా కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబం పోషణ రీత్యా కానీ, లేకపోతే ఎవరైతే ఏ సమస్యల మీద వెళ్తూ ఉన్నారో వాళ్ళని క్షేమంగా చేర్చాలని చెప్పేసి అని ఈ ఆటో నడుపుకుంటున్న ఆటో వృత్తి నడుపుకుంటున్న ఈ ప్రజలపైన ఈ ధర్మసాగర్ పోలీసులు అత్యుత్సాహాన్ని చూపిస్తున్నారు. ఎలా అత్యుత్సాహాన్ని చూపిస్తున్నారంటే, నా దగ్గరికి ఈరోజు ఒక బ్రదర్ వచ్చిండు. అన్న ఇట్లా ఆటో ఆపిల్లు, ఆటో ఆపి ఇట్లా చలాన్ కట్టమన్నారంటే, చలాన్ వచ్చేసి ఇప్పుడు కాదు సార్ చెప్పని చెప్పానంటే మేము మోజీకున్నామా రోడ్ల మీద, లేకపోతే గూబలిసున్నామా అని చెప్పని ఒక ఆటో నడుపుకునే వ్యక్తితోని ఈ విధంగా దుర్భాషలాడడం ఇది ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుంది? అంటే ఈ సామాన్యమైన ప్రజలు, ఒక పనులు చేసుకునే ప్రజలు మీ పైన తిరుగుబాటు చేయలేరానా? వాళ్ళను మీరు ఎదుర్కోలేక సామాన్య ప్రజల మీద మీ అత్యుత్సాహాన్ని చూపించడం ఇది ఎంతవరకు రైటు? అంటే ప్రశ్నించేటోడు లేడానా? ఈ విధంగా నీ కొడుకే ఉన్నాడు అనుకో, ఒకవేళ నీ కొడుకే ఏదో పని మీద పోయి ఆపితే ఈ విధంగా మాట్లాడితే నీకు మంచిగా అనిపిస్తుందా? నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది ప్రజలను కాపాడమని చెప్పింది ప్రజలను తిట్టడానికా? ప్రజలను నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికా? ఏ ఆటో నడుపుకునేటోడు మీకు అంత చులకన ఎందుకు అనిపిస్తున్నాడు? వాడు మూడు లక్షల ఆటో పెట్టి ఆటో కొనుక్కొని పిల్లల కోసము భార్య కోసము రేయింబగలు కష్టపడి ప్రజలను జాగ్రత్తగా తీసుకుపోయి తీసుకొస్తే మేము మోజీకున్నామా, మేము గూబలిస్తున్నామా? నీ సుట్టపోడు అవాడేమన్నా మాట్లాడనీకి? ఏంది సార్ ఇట్లా మాట్లాడుతుందంటే, నువ్వు రౌడీవారా, గడ్డం పెంచుకొని ఉన్నావు, నువ్వు దొంగవారా? ఏడ దొంగతనం చేసిండు వాడు మీ పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తావని? ఏడ దొంగతనం చేసిండు? ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి వాని మీద? ఏడ రౌడీజం చేసిండు? ఎంతమందిని కొట్టిండు? చూపిస్తావా నువ్వు? ఆటో నడుపుకునేటోళ్ళ మీద అంత అత్యుత్సాహం ఎందుకు మీకు? ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పక్కకు పెట్టి ఆటో నడుపుకునే ప్రజల మీద మీరు ఇంత అత్యుత్సాహాన్ని చూపెట్టడానికి కారణం ఏమిటి? మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి వాళ్ళు ఏమన్నా రోడ్డు మీద అదవగా దొరుకుతారా? ప్రజలను మాట్లాడి ఇట్లా దుర్భాషలు మాట్లాడి మరి గవర్నమెంట్ మీకు జీతం ఇస్తుందా? ఈ జీతం ఏడికెళ్ళొస్తుంది? వాళ్ళు ట్యాక్సీ కడతలేరా? వాళ్ళు పన్ను కడతలేరా? మీకు ఈ జీతాలు ఏడికెళ్ళొస్తున్నాయి?
ప్రజలిచ్చే జీతాలు, ప్రజలిచ్చే ట్యాక్సీతోని మీరు జీతాలు తీసుకుంటూ మళ్ళీ మీరు తిరిగి ప్రజలను మీరు దుర్భాషలు మాట్లాడతారు. దుర్భాషలు మాట్లాడితే మీ విధంగా మీ మీద ఏ విధంగా కేసేయాలో తెలుసు. మీరు దుర్భాషలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నువ్వు రౌడీవా, నువ్వు గడ్డం పెంచుకున్నావు, లేకపోతే నువ్వు దొంగలెక్కున్నావు, ఇవ్వా. ఒక ఆటో నడుపుకునేటోడు కుటుంబం కోసం ఆటో నడుపుకుంటా అంటే, కుటుంబ పోషణ కోసం ఆటో నడుపుకుంటా అంటే వాడు నువ్వు రౌడీ అంటావా? వాడు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి వాడు చచ్చిపోతా అని ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పని నా దగ్గరికి వచ్చిండు. ఒకవేళ ఆ వ్యక్తి చచ్చిపోతే నువ్వు రెస్పాన్సిబిలిటా? ఆ మనిషిని మళ్ళీ తీసుకొస్తావా? అంటే ఓ ఏ దొంగతనం చేయనుని, ఏ లంగతనం చేయనుని, ఏ రౌడీజం చేయనుని నువ్వు రౌడీ లెక్కున్నావు, దొంగ లెక్కున్నావు అంటే వాడిని ఇన్సల్ట్ చేస్తావా? అంటే ఒక ఆటో నడుపుకునేటోడిని ఒక చలాన్లు కట్టకపోతే నువ్వు ఈ విధంగా మాట్లాడడానికి ఈ హక్కు నీకు ఎవరు కల్పించరు? రాజ్యాంగం నీకు ఇట్లా ఆటోలో ఆటో డ్రైవర్లను తిట్టమని ఉన్నదా? ఒక దిక్కు సీఎం రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు పెట్టి ఒక ఆటోలకు కిరాయిలు లేక ఆటో ప్రజలు రోడ్ల మీద అటు ఇటు డీజిలు అటు ఇటు కొట్టుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఇంట్లో పోషణ లేక ఏంది బాధ అని చెప్పని వాళ్ళు గోసపడుతూ ఉంటే మీరేమో ఆటో నడుపుకునే వాళ్ళ మీద, పనులు చేసుకునే వాళ్ళ మీద దుర్భాషలాడతారా? ఏ ప్రజలను తిట్టమని మీకు జీతాలు ఇస్తారా గవర్నమెంట్? కాబట్టి ధర్మసాగర్లో ఉన్న పోలీసులకు చెప్తున్నా, ఇంకొకసారి ఆటో డ్రైవర్ల మీద మీరు చేయండి. వాళ్ళు ఒకవేళ అంగేసుకోకపోయినా లేకపోతే వాళ్ళకి ఎలాంటి మీ రూల్స్ ప్రకారం వాళ్ళకి ఏదైతే లేదో చెప్పండి. పలాని పక్క రాష్ట్రంలో ఆర్టీఓ వాళ్ళు బండి ఆపి లైసెన్స్ లేకపోతే ఇట్లా తీసుకో అని చెప్తున్నారు, ఫైన్ వేస్తున్నారు, లేకపోతే డ్రెస్ వేసుకో, డ్రెస్ కోడ్ వేసుకో నడపండి అని చెప్పని చెప్తున్నారు. ప్రజలను రక్షించవలసిన మీరు, మంచి బాటలో నడిపించవలసిన మీరు మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏ అధికారం ఉన్నదానా? ఏ డ్రెస్ ఉన్నదానా? అంటే మీకు అంత చులకగా అనిపిస్తున్నారు. పోలీసు వ్యవస్థ మీరు ఏ విధంగా ప్రజలను రక్షణ కల్పించాలో అది తెలియకుండా మీకు నోటికి ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడతారా? కాబట్టి ధర్మసాగర్లో ఉన్న ఆటో నడిపే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీరు ఖచ్చితంగా మీరు యూనిఫామ్ వేసుకోండి. మీరు మీరు ఏవైతే చట్టానికి వ్యతిరేకం కాకుండా చట్టానికి లోబడి కరెక్ట్గా నడపండి. మీ మీద ఎవరైనా ఏ పోలీస్ వ్యవస్థ, ఈ పోలీసులో ఎవరైనా కూడా మీ మీద దుర్భాషలాడితే ఖచ్చితంగా రండి, మీరు ఖచ్చితంగా నా దగ్గరికి రండి, మీరు వాయిస్ రికార్డ్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేద్దాం, ఎస్పీకి చేద్దాం, లేకపోతే హ్యూమన్ రైట్స్కి పోదాం. మిమ్మల్ని ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడినా, పోలీసులు మిమ్మల్ని దుర్భాషలు ఆడినా ఖచ్చితంగా మీరు నా దగ్గరికి రండి, ఖచ్చితంగా మీరు మా దగ్గరికి రండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగు పోరాడతా. ఈ ఒక్క ఏమని ఇష్టం వచ్చినట్టుగా మేము ఇట్లున్నామా రోడ్ల మీద, మా అట్లున్నామా, వాస్తవానికి మీరు డ్యూటీ చేస్తున్నారు, మేము ఖచ్చితంగా దానికి మేము మీకు హ్యాండ్సప్ చేస్తాం. ఎందుకంటే మీరు మీ పనులు మీరు చేస్తున్నారు, దాన్ని మేము ఆటంకపరచం. కానీ మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే రైట్స్ మాత్రం మీకు లేవు.
దయచేసి చెప్తున్నా, మీకు అలాంటి రైట్స్ లేవు. మీరు ధర్మసాగర్లో కానీ, ఇక్కడ ధర్మసాగర్లో జరుగుతున్న నడుపుతున్న ఆటో డ్రైవర్ల మీద కానీ మీరు అత్యుత్సాహాన్ని చూపెట్టకండి. మీరు అత్యుత్సాహాన్ని చూపెట్టి వాళ్ళను అవమానపడేటట్టు చచ్చిపోయేంతగా మీరు దుర్భాషలాడితే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ మీ పైన ఎవరు మాట్లాడినా సిఐ గారే కానీ, ఎస్ఐ గారే కానీ, కానిస్టేబులే కానీ, ఈ మధ్యలో కానిస్టేబుల్ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ప్రజలను. కాబట్టి ఇంకొకసారి నా దగ్గరకు వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ మీద ఫైట్ చేస్తాను నేను. హండ్రెడ్ పర్సెంట్ చట్టానికి లోబడి చట్టానుసారంగా ఖచ్చితంగా వెళ్ళిపోతా. దయచేసి ధర్మసాగర్లో ఉన్న పోలీసులను నేను వేడుకుంటున్నా, ధర్మసాగర్లో ఆటో డ్రైవర్లకే కానీ, ట్రాక్టర్ డ్రైవర్లకే కానీ, లేకపోతే ఎలాంటి కూలి పనులు చేసుకుంటే కానీ మీరు బెదిరించకండి, వాళ్ళ మీద దౌర్జన్యం చేయకండి. వాళ్ళ మీరు మీరు గడ్డాలు పెంచుకున్నారు, మీరు జుట్లు పెంచుకున్నారు, మీ మీద మీరు రౌడీలు ఎక్కున్నావు, దొంగలు ఎక్కున్నావు అని మాట్లాడకండి. ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఎవిడెన్స్తో సహా నేను ఈ వీడియో ముందు బయట పెడతా. దయచేసి అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.